చంద్రబాబే Jagan ని గెలిపించబోతున్నారు అనే కథనాలు మొదలైపోయినాయి. అది వైసీపీ సోషల్ మీడియాలో అనుకూల కథనాలైనా ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధమైందో ఖచ్చితంగా, ఎందుకంటే హిందుత్వ ముద్ర వేసుకున్న భారతీయ జనతా పార్టీ అలాగే విభజన హామీలు పూర్తిగా నెరవేర్చకుండా ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసింది అనే ఒక బలమైన ముద్ర ప్రజల్లో ఉంది అని అనుకుంటున్న నేపథ్యంలో అది జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తుంది తప్ప తెలుగుదేశం పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో కలిసి రాదు. లేదు. పైగా ముస్లిం మైనార్టీ ఓట్లు కానీ లేదంటే క్రిస్టియానిటీ ఓట్లు కానీ ఇవన్నీ కూడా Bjp TDP కలవడం వల్ల ఆ ఓటు బ్యాంకు తెలుగుదేశం పార్టీకి దూరం అవుతుంది, అదే జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వస్తుంది అనేది ఒక అంచనా వేస్తున్నారు. మధ్యలో ఆ ఓటు బ్యాంక్ని తన వైపు తిప్పుకోవాలని చెప్పి షర్మిల రూపంలో కాంగ్రెస్ ప్రయత్నం చేసినా ఇప్పుడైతే అది వర్కౌట్ అవ్వదు, ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారికే ప్లస్ అవుతుంది అనేది ఒక రకంగా ఇదే గనక జరిగితే Chandrababu గారే దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు, ఆయన ఆ కూటమి ఓటమి పాలవుతుంది అనేది వైసీపీ నేతలు ఆ సోషల్ మీడియాలో వస్తున్న కథనం. మరి ఇది ఎంతవరకు వాస్తవం చూద్దాం.